Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే కాకరకాయ ఫ్రై లేదా కాకరకాయ కర్రీ చూపించబోతున్నాను. కాకరకాయ చట్నీ అని కూడా అనుకోవచ్చు. సో ఇది మాత్రం 15 డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఇలా కాకరకాయల్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో బాగా పిసుక్కుంటూ కలపాలి. బాగా పిసుకుతూ మనం వాష్ చేసినట్టయితే దాంట్లో ఉండే చేదు అనేది కొంచెం వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ పైన మంచిగా సపరేట్గా ఆరేయాలి. నైట్ అంతా ఆరబెట్టినట్టయితే ఇలా పొడి పొడిగా మంచిగా రెడీ అయిపోతాయి డీప్ ఫ్రై కోసం. మీకు టైం లేనట్టయితే అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే కాటన్ క్లాత్తో తూడ్చైనా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అవి ఆరిపోయిన తర్వాత మనం డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అందులో మనం ఆరబెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని మనకి వీలైనట్టు వేసుకోవచ్చు. ఒకేసారి అన్నీ వేసైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే రెండు ఆయిల్ కింద కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కాకరకాయ ముక్కలు అయితే అన్నిటినీ ఒకేసారి వేశాను. మీ దగ్గర కేజీ లేదంటే 2 కేజీస్ ఒకేసారి పెట్టుకోవాలనుకుంటే మాత్రం రెండు వాయిల కింద తీసుకొని ఫ్రై చేయండి. సో వీటిని వేసి నిదానంగా మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్ పెడుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని మీరు మంచిగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేస్తేనే మనకి చట్నీ ప్రిపరేషన్ కానీ ఫ్రై ప్రిపరేషన్ కానీ ఈజీ అవుతుంది. అండ్ అలాగే మనకి టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. అవి ఫ్రై అవ్వకపోతే ఉడకవు కాబట్టి చేదుగా వస్తాయి, పిల్లలు ఇష్టంగా తినలేరు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినగలిగేలాగా చేసుకోవాలి. సో మీరు బాగా ఫ్రై చేసినట్టయితే మాత్రమే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ దీన్ని మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే హడావిడి లేకుండా మార్నింగ్ టిఫిన్స్లోకైనా లేదంటే లంచ్ బాక్సెస్ మనం ఫాస్ట్గా చేయాలన్నప్పుడు రైస్ ఓన్లీ వండినప్పుడు ఇది పెట్టేసి పంపించేయచ్చు అనమాట. సో దానికోసమని మనం ఇలా నిల్వగా చేసి పెట్టుకోవచ్చు. అండ్ ఆయిల్లోంచి మొత్తం ఫ్రై అయ్యాక అన్నీ తీసేసుకొని నెక్స్ట్ సపరేట్గా ఇంకో ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసి వేయింపుకోండి. నేను పల్లీలని కచ్చాపచ్చాగా దంచి పౌడర్ అందులో వేద్దామని ఇలా చేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఆయిల్లో పల్లీలను ఫ్రై చేసి ఫ్రై చేసిన పల్లీలని కూడా యాడ్ చేయొచ్చు. కాకరకాయలు తీసిన వెంటనే పల్లీలు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకొని యాడ్ చేయండి. అలా కాదు అంటే నాలాగా ఇలా పల్లీలని మంచిగా వేయించి దూరగా మీడియం ఫ్లేమ్లో తీసి పక్కన పెట్టి అవి చల్లారాక వాటిని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోండి. నెక్స్ట్ మనం కాకరకాయలు ఫ్రై చేసిన ప్యాన్లోనే జీలకర్ర ఆవాలు యాడ్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో ఆనియన్స్ తీసుకొని వాటిని సన్నంగా కట్ చేసి బాగా క్రష్ చేస్తూ యాడ్ చేయండి.
బాగా క్రష్ చేస్తూ వేస్తే అవన్నీ విచ్చుకుంటాయి. సో ఆనియన్స్ అనేవి ఈజీగా ఫ్రై అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మీరు ఎక్కువ క్వాంటిటీలో ఆనియన్స్ తీసుకుంటే మనకి కర్రీ అనేది ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. సో అలా ఆనియన్స్ అన్నీ వేసి మంచిగా మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు తీసి చూసినట్టయితే మీకు ఆనియన్స్ అనేవి కొద్దిగా మెత్తబడతాయి. ఈ టైంలో మీరు టేస్ట్కు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి, లేదంటే కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కావాలి అంటే కొద్దిగా యాడ్ చేసుకోండి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతాయి. లేదంటే ఎంత సరిపడుతుందో మనకి అంత యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి మనకి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, సో ఈ టైంలో మనం కొత్తిమీర అండ్ కరివేపాకు యాడ్ చేసుకుందాం. సో నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నానండి, మీరు కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే కొత్తిమీర కరివేపాకు తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో అవి కూడా పచ్చి వాసన పోయే వరకు మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి చేయకండి, మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అందులోకి పసుపు యాడ్ చేయండి. సో పసుపు యాడ్ చేసిన తర్వాత మనకి టేస్ట్కు తగినంత కారం కూడా యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా లేదైనా తక్కువ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ కొద్దిగా కుడక పొడి కూడా యాడ్ చేశానండి. కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి యాడ్ చేసుకొని నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, సో వాటిని కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను. డైరెక్ట్గా పల్లీలు వేస్తే కొందరు తినడానికి ఇష్టపడరు, కొందరు ఇష్టంగా తింటారు. సో ఎవరైనా ఇష్టంగా తినడానికి వీలుగా చేసుకోవాలి అంటే ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకుంటే తినని వాళ్ళకి తెలీదు, తినే వాళ్ళు ఎలాగూ అందులో ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు. సో అలా కచ్చపచ్చగా దంచి యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. సో మనం ఆయిల్ ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. ఇది మనం ఊరబెట్టుకోవాలనుకుంటే మాత్రం ఎక్కువ వేసుకోండి, లేదు ఫ్రై లాగా ఈ ఒక్క రోజుకి మాత్రమే అనుకుంటే కొద్దిగా ఆయిల్ తక్కువ వేసి ఫ్రై చేయండి. సో నేనైతే ఇక్కడ ఎక్కువ ఆయిల్ వేసే చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ అవంతా బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసి ఈ మసాలా మొత్తం కాకరకాయలకి పట్టేలాగా కలుపుకొని క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. మంచిగా కుక్ అయిపోతాయి. సో ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ కూడా ఈ కాకరకాయలకి పట్టాలి కాబట్టి మనం ఒక 5 to 10 minutes అలా మంచిగా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్ తీసేసి చెక్ చేసుకొని మీరు మళ్ళీ కలిపి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ టైంలో టేస్ట్ చూసి కూడా ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంది అనిపిస్తే యాడ్ చేసి కలిపేసి ఒక 3-4 మినిట్స్ అలా కుక్ చేసి ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై లేదా కాకరకాయ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా మన వీడియోస్ లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అండ్ అలాగే వీడియోస్ షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching the video.